హలో హాయ్ అండి, welcome to our channel Raka Rakala Ruchulu. ఈరోజు వీడియోలో నేను సింపుల్గా చికెన్ ఫ్రైని ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా టేస్టీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని అందులో మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకొని కొంచెం పసుపు వేసుకోండి. వేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చిని, రెండు ఆనియన్స్ని వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అవడం కోసం పావు టీ స్పూను సాల్ట్ యాడ్ చేసుకోండి. తర్వాత ఆనియన్స్ మగ్గాక ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ను హాఫ్ కేజీ వేసుకొని ఆనియన్స్ చికెన్ అంతా మిక్స్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండండి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ మీ రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని కొంచెం హైలో పెట్టుకొని చికెన్లో వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటూ ఉండండి. తర్వాత లిడ్ని క్లోజ్ చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాసేపు మగ్గనివ్వండి చికెన్ను. మధ్య మధ్యలో మూత తీసి చూసుకుంటూ చికెన్ని కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టుకొని చికెన్లోంచి వాటర్ బాగా రిలీజ్ అయ్యి చికెన్ ఉడికేంత వరకు మూత పెట్టి ఉంచండి. చికెన్ బాగా ఉడికాక రెండు మూడు స్పూన్ల కారాన్ని యాడ్ చేసుకొని చికెన్ను ఫ్రై చేసుకోండి. తర్వాత మూత పెట్టి ఉంచితే కాసేపు చికెన్కి కారం పట్టి చక్కగా టేస్టీగా బాగుంటుంది. రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత ఒక టీ స్పూను గరం మసాలాను యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. మీకు ఇష్టమైతే కనుక ధనియాల పొడిని సపరేట్గా యాడ్ చేసుకోండి. నేను ఆల్రెడీ వేసిన గరం మసాలాలో ధనియాల పొడి కూడా ఉంది కాబట్టి నేను యాడ్ చేయలేదు. చికెన్ బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కరివేపాకు యాడ్ చేయడం వలన చికెన్ ఫ్రైకి మంచి టేస్ట్ వస్తుంది. ఈ చికెన్ ఫ్రైని ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. Thank you thank you for watching our channel.